Hi friends, good morning. నేను మీ Shakir, health and agriculture trainer and as usual life and business coach. So my dear friends, ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్, కొత్త విషయంతో మీ ముందుకు రావడం జరిగింది. సో అది ఏంటి అంటే, ఒక న్యూస్ అనేది చక్కర్లు కొడుతుంది, బాగా వైరల్ అవుతుంది. సో దాన్ని ఏంటంటే HMPV వ్యాధి అని చెప్పి, కరోనా కంటే భయంకరమైన వ్యాధి అని చెప్పి వైద్య నిపుణులు చెప్తున్నారు. సో ఆ నిపుణులకి, ఆ వ్యాధికి మనం ముందుగానే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే మనం ఆ వ్యాధి నుంచి దూరంగా ఉండొచ్చు, సో ఆ దర్దాపులు కూడా మన వ్యాధిని రానియకుండా, మన దగ్గరికి రానియకుండా ఎలా కాపాడుకోవాలి అనే టాపిక్ పై ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. సో చాలా మంది కరోనా వచ్చిందని చెప్పి చాలా మంది భయపడ్డారు. కొంతమంది వ్యాక్సిన్ వేసుకున్నారు, కొంతమంది వ్యాక్సిన్ వేయించుకోలేదు. సో my dear friends, ఈ యొక్క వ్యాధిని మనం అరికట్టాలి అనుకుంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరికి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి, ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. తద్వారా వాళ్ళు కూడా మనం సేఫ్గా ఉంచుకున్నట్టుగా మనం ప్రయత్నం చేద్దాం. Right. So my dear friends, so ఆ HMPV వ్యాధి అసలు దేని మీద ప్రభావం చూపిస్తుంది అనే టాపిక్ పై, so first of all HMPV వ్యాధి అనేది వచ్చినప్పుడు మనం బాగా యాక్టివ్గానే ఉంటున్నాం, బట్ అది మన రెస్పిరేటరీ సిస్టంలో అటాక్ చేస్తుంది. సో దగ్గు, జలుబు, సేమ్ కరోనా లాంటి ఎఫెక్షన్ సింటమ్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. సో అందుకోసమే నేను మీకు చెప్తున్నాను, మార్నింగ్ నిద్రలేవంగానే పరగడుపున మీరు 2 గ్లాసులు వామ్ వాటర్ తీసుకోండి. గోరువెచ్చటి నీళ్లు మీరు తాగాల్సిన అవసరం మీకు ఉంది. సో ఇంకొక వన్ మోర్ పాయింట్ ఏంటి అంటే, మన దగ్గర రెస్పిరేటరీ సిస్టమ్ మీద పనిచేసే ఒక అద్భుతమైన సప్లిమెంట్ ఉంది. ఆ సప్లిమెంట్ గురించి మీకు నేను పరిచయం చేస్తాను. సో ఆ సప్లిమెంటే రెస్పో కేర్. ఆయుష్ అంటే ఆయుర్వేదిక్ ప్రొడక్ట్ అనమాట, రెస్పో కేర్ ఉంటుంది. సో అలాగే ఇది ఎవరు యూజ్ చేయాలి? ఎవరైతే 18 years above ఎవరైతే ఉన్నారో సప్లిమెంట్స్ వేసుకుంటారో వాళ్ళకి ఎవరైతే టాబ్లెట్స్ వేసుకోగలుగుతారు, ఆల్మోస్ట్ 13 ఇయర్స్ నుంచి ఎవరు కూడా మనం సప్లిమెంట్స్ వేసుకోవచ్చు, టాబ్లెట్స్ కూడా వేసుకుంటారు. సో 13 ఇయర్స్ అబోవ్ నుంచి మనం ఈ రెస్పోకేర్ అనేది వాళ్ళకి ఇవ్వచ్చు. సో చాలా మంది మనం మందులు వేసుకోవాలా, సప్లిమెంట్ వేసుకోవాలా అని చెప్పి వాళ్ళ మంది అవాయిడ్ చేస్తారు. అలాంటి వాళ్ళకి మన దగ్గర ఇన్విగో ప్రోటీన్ పౌడర్ ఉంది. ఎందుకంటే మన ఇమ్యూనిటీ పవర్ కనుక బాగుంటే మనము ఆటోమేటిక్ ఆ వ్యాధి నుంచి బయటపడచ్చు. సో my dear friends, so పిల్లలు ఎలాంటి వాళ్ళు ఏమేమి యూజ్ చేయాలి, అలాగే పెద్దవాళ్ళు ఏమేమి యూజ్ చేయాలి, అలాగే ముసలి వాళ్ళు ఏమేమి యూజ్ చేయాలి, ఈ రోజు నేను మీకు క్లియర్ గా చెప్తాను. చాలా జాగ్రత్తగా వినండి. సో ఈ వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ వీడియో ప్రతి ఒక్కరికి కూడా. రాబోయే రోజుల్లో మనం అలాంటి వ్యాధిని అరికట్టడానికి మన ఒక అద్భుతమైన ప్రొడక్ట్ ని మీకు నేను ఈరోజు పరిచయం చేస్తున్నాను. సో ఎవరైతే 5 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ వరకు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రొడక్ట్ మన దగ్గర ఇన్విగో ప్రోటీన్ పౌడర్, అలాగే కొలెస్ట్రామ్. సో ఇమ్యూనిటీ బాగుంటుంది, వాళ్ళకి కావాల్సిన మినరల్స్, కాల్షియం ఇవన్నీ కూడా వాళ్ళకి, విటమిన్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి అవైలబుల్ ఉంటుంది ఆ ఒక పౌడర్ లో. So colostrum, so same as usual రెండు ఒకటే, ఆవు ముర్రు పాలతో తయారు చేయబడింది మన కొలెస్ట్రమ్. సో ఇమ్యూనిటీ పవర్ కోసం పిల్లలకి బాగా కనుక మనం ఇమ్యూనిటీ పవర్ ఇస్తే దగ్గు, జలుబు ఇలాంటి సిమ్టమ్స్ మనకి కనిపించవు. So my dear friends, so ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి మనం ఎలాంటి ప్రోటీన్ పౌడర్ వాడితే బాగుంటుంది అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా డౌట్ ఉంటుంది. సో అందుకోసమే మీకు నేను పరిచయం చేస్తున్నాను ఇన్విగో ప్రోటీన్ పౌడర్. మీరు తప్పకుండా యూజ్ చేయండి. సో మీ పిల్లలకి అలాంటి వ్యాధి నుంచి దూరంగా పెట్టుకోవడానికి మన ఒక అద్భుతమైన ప్రొడక్ట్ ఉంది, అదే ఇన్విగో ప్రోటీన్ పౌడర్. ప్రతి ఒక్కరు కూడా వాడాల్సిన అవసరం ఇప్పుడు వచ్చింది. సో my dear friends, అలాగే 12 ఇయర్స్ నుంచి అప్ టు 30 ఇయర్స్ వరకు మన దగ్గర ఒక రెస్పో కేర్ అనే ఒక సప్లిమెంట్ ఉంది. దాంతో పాటు మిక్స్ చేసుకొని ఫ్లాక్స్ ఆయిల్ కనుక మీరు యూజ్ చేసినట్లయితే flax oil and Respo Care. So flax oil ఏ విధంగా ఉపయోగించింది అంటే మన బాడీలో చెడు కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో దాన్ని కరిగించడానికి ఫ్లాక్స్ ఆయిల్ ఉపయోగపడుతుంది. అలాగే మన బ్లడ్ ని బాగా ఫ్లో చేయడానికి ఫ్లాక్స్ ఆయిల్ ఉపయోగపడుతుంది. అలాగే బీపీని కంట్రోల్ చేస్తుంది. అలాగే రెస్పో కేర్ ఏంటంటే మన రిప్రజెంటేటివ్ సిస్టమ్ లో వెళ్ళి బాగా పనిచేస్తుంది. సో my dear friends, so అలాంటి వాళ్ళకి మనం దగ్గు, జలుబు ఏమి కూడా రానికుండా కాపాడుతుంది. సో అదే విధంగా వాళ్ళు యూజ్ చేయాల్సిన ప్రొడక్ట్ ఏంటి అంటే దీంతో పాటు నోని క్యాప్సిల్. ఎవరైతే కిడ్నీ ప్రాబ్లం ఉందో వాళ్ళు నోని యూజ్ చేయకండి. అలాగే వాళ్ళు యూజ్ చేయాల్సినది 12 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు నోని, రెస్పోకేర్, ఫ్లాక్స్ ఆయిల్.
ఈ మూడు గనక మనం యూజ్ చేసినట్లయితే అలాంటి వ్యాధిని మనం అరికట్టవచ్చు. So my dear friends, corona కంటే భయంకరమైన వ్యాధి అని చెప్పి పెద్ద వైద్య నిపుణులు మనకు చెప్తున్నారు. సో అందుకోసమే ఈ రోజు నేను మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మీ ముందుకు రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వినండి జాగ్రత్తగా, మీ పిల్లలకు కూడా వాళ్ళకి కాపాడుకోండి. So my dear friends, so ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. సో ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఒక వీడియోని షేర్ చేయండి. తద్వారా మీరు కూడా ఒకరిని హెల్ప్ చేసినట్టు అవుతారు. So my dear friends, so అలాగే 30 ఇయర్స్ నుంచి అప్ టు 60 ఇయర్స్ వరకు వాళ్ళు కూడా మన రెస్పో కేర్, అలాగే ఒక నోని క్యాప్సిల్, ఫ్లాక్స్ ఆయిల్, ఈ మూడు గనక మనం యూజ్ చేసినట్లయితే, దీంతో పాటు పెద్దవాళ్ళు ప్రోటీన్ పౌడర్ మన దగ్గర ఎస్పెషల్లీ ప్రోటీన్ పౌడర్ ఉంది. సో అది కూడా మనం యూజ్ చేయొచ్చు. So my dear friends, so 5 years నుంచి 12 ఇయర్స్ వరకు ఇన్విగో పౌడర్ అండ్ కొలెస్ట్రాల్, అలాగే 12 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు మనం రెస్పోకేర్, నోని, ఫ్లాక్స్ ఆయిల్. సో అలాగే 30 ఇయర్స్ నుంచి above protein powder, Respokare, noni. In case వాళ్ళకి ఏమైనా కిడ్నీ ప్రాబ్లం ఉంటే నోని ఆపేసేసి ప్రోటీన్ పౌడర్ అండ్ రెస్పోకేర్, అలాగే తులసి డ్రాప్స్ కూడా యూజ్ చేయొచ్చు. సో ఆ తులసి డ్రాప్స్ ఎలా యూజ్ చేయాలి అంటే, తులసి డ్రాప్స్ అనే ఒక గ్లాస్ లో వాటర్ తీసుకుని 2 డ్రాప్స్ అనేది పెద్దోళ్ళు యూజ్ చేయొచ్చు. చిన్న పిల్లలకైతే మరి ఒక 12 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు వాళ్ళ చిన్న పిల్లలైతే మామూలుగా 2 డ్రాప్స్ వేసుకోవచ్చు. ఆ 12 ఇయర్స్ బిలో వాళ్ళకి మనం 1 డ్రాప్ వేసుకుంటే సరిపోతుంది. సో my dear friends, so ఇలాంటి వ్యాధిని మనం అరికట్టాలి అంటే మనం వాడాల్సిన ప్రొడక్ట్ ఇదే. సో my dear friends, so చూడండి, యూజ్ చేయండి. తప్పకుండా ఇలాంటి వ్యాధిని మనము అరికట్టడానికి ప్రయత్నం చేద్దాం. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్క ఇంపార్టెంట్ మ్యాటర్ని మనం షేర్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి, వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి, సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళా మీకు ఏమైనా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా నా నెంబర్ పెడతాను. ఈ యొక్క ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది, ఏమేమి ఎలా యూజ్ చేయాలి, ఏ విధంగా యూజ్ చేయాలి, ఇవన్నీ కూడా మీకు డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ ని క్లియర్ చేస్తాను. తప్పకుండా మీరు కాల్ చేయండి. 7989085516 అనే నెంబర్ కి కాల్ చేసి మీ యొక్క డౌట్ ని క్లియర్ చేయండి. డైరెక్ట్ గా నేనే ఫోన్ మీతో మాట్లాడతాను. So thank you so much dear leaders. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. Thank you, thank you so much. Wish you wealth.